విద్యార్థుల శ్రేయస్సు దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలల, కళాశాలల సమీపంలో పొగాకు ఉత్పత్తుల విక్రయాలను నిషేధించడం జరిగింది. దీని కొరకు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతగా ఈ ఆపరేషన్ సేఫ్ జోన్ క్యాంపస్ కార్యక్రమానికి మద్దతుగా నిలబడాలి. ఏ మార్పైనా సమాజంలో అన్ని వర్గాలు అనుకుంటేనే సాధ్యమవుతుంది. కేవలం పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే ఈ యొక్క మార్పుని సాధించలేదు. కాబట్టి చిరు వ్యాపారులు కూడా ఈ పాఠశాలల, కళాశాలల సమీపంలో వ్యాపారాలు నిర్మించుకున్న వ్యాపారస్తులు తమ వ్యాపార సంస్థలలో ఈ యొక్క పొగాకు ఉత్పత్తుల విక్రయాలను నిలిపివేయాలి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ పాఠశాలల సమీపంలో, కళాశాలల సమీపంలో ధూమపానాన్ని సేవించడాన్ని కూడా వదిలివేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడైతే బాధ్యతగా వ్యవహరిస్తారో ఈ ప్రభుత్వ లక్ష్యం కూడా అప్పుడు మాత్రమే నెరవేరుతుంది. జై భారత్, జై హింద్. Journalist Seshagiri Naidu, P R T V.